ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, చాలామంది దేవుని ఆరాధించడానికి చర్చికి వెళ్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, దేవుని ఆరాధిస్తూ ఉంటారు. కానీ వారి హృదయంలో ఒక నమ్మిక అనేది ఉండదు. నమ్మిక ఉండకపోవటం బట్టి, విశ్వాసం లేకపోవటం బట్టి వారి జీవితంలో దేవుని దగ్గర నుంచి ఏది పొందలేరు. ఆయన అంటాడు, ముందు మీరు నన్ను నమ్మండి, నన్ను విశ్వసించండి, అప్పుడు నీ జీవితంలో నేను చేయాల్సినవన్నీ చేస్తాను. అది చెప్తే మేము చాలామంది అంటారు, మేము వెళ్తున్నాం కదయ్యా, మేము ఆరాధిస్తున్నాం కదా, నమ్మకపోతే ఎట్లొస్తాం మేము మందిరానికి అన్నట్లుగా సేవకులతో చాలామంది చెప్తా ఉంటారు. నమ్మిక అనేది ఒక స్పెషల్ అండి, ఒక ప్రత్యేకమైనది. నువ్వు సమస్తము చేయగలవన్న దృఢ విశ్వాసం నీలో ఉండాలి. చూడండి, మనకు 12 ఏళ్ల రక్తస్రావం గల స్త్రీ కనిపిస్తుంది. ఆమె జీవితంలో మరి ఎంతో వేదన, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం అంటే ఈ విషయం స్త్రీలకు బాగా తెలుసు. ఆ వేదన, ఆ బాధన, ఆ రోదన, ఆ జీవితం మహాభయంకరమైంది. ఎట్లా అనుభవించిందో. కానీ ఆమె యేసును గూర్చి విని ఎట్లొచ్చిందో ఆ యేసే ఉండే స్థలానికి వచ్చేసింది. జన సమూహంలో మరి ఎట్లా వెళ్ళిందో ఆయన చెంగు ముట్టేసింది. చెంగు ముట్టగానే వెంటనే అదే క్షణంలోని రక్తస్రావం ఆగిపోయాను అని ఆమె దగ్గర దేవుని చూస్తూ ఉంది, గడగడ భయపడతా వణుకుతా ఉంది. ఆయన అంటున్నాడు, ఒక మాట మీకు చూపిస్తాను. మార్కు సువార్త 5వ అధ్యాయం 34వ వచనం. అందుకు యేసు, నా కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం జరిగిందండి? విశ్వాసం మాత్రమే నేను స్వస్థపరిచాను. నేను నిన్ను స్వస్థపరిచాను అనలేదు, నేను నిన్ను బాగు చేస్తాను యేసయ్య లేదు. ఎప్పుడైతే దేవుని మీద నమ్మిక ఉంచావో, ఎప్పుడైతే నా మీద విశ్వాసం ఉంచావో, ఆటోమేటిక్గా ఇంత దూరం ఆత్మని నడిపించింది. నా చెంగు ముట్టావు, నువ్వెంతగా నమ్మావో అంతగా నీ జీవితంలో విడుదల పొందావు. అద్భుతమైన మాట కదా. ఈరోజు చాలా విషయాల్లో నమ్మరండి. ప్రార్థన చేస్తూ ఉంటారు నమ్మరు, అడుగుతారు నమ్మరు, వాక్యం వింటూ ఉంటారు నమ్మరు. నమ్మకపోతే నీ జీవితంలో ఏది జరగదని ఈరోజు నీతో ప్రభు మాట్లాడు. నువ్వు ఏది అడిగావో నాకు తెలియదు, కానీ దేవుడు నువ్వేం అడుగుతున్నావో అడిగిందల్లా నువ్వు పొందాలంటే ఏం చేయాలా? నమ్మాలి. నా ప్రభు సమస్తం ఇస్తాడు, సమస్తము చేయగలడు, అంతటి శక్తివంతమైన దేవుడు నా ప్రభు అని మంచి మనసు కలిగి విశ్వాసం ఉంచుతావో ఈ 12 ఏళ్ల రక్తస్రావం గల స్త్రీ స్వస్థత విడుదల ఆ క్షణం పొందినట్టు నువ్వు కూడా దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం, సమాధానం, నీకేం కావాలనో అది నువ్వు పొందుతావు, అది అనుభవిస్తావు, ఆశీర్వాదం నీ ఇంట్లో చూస్తావు. ఎప్పుడు? నమ్మితే. అందుకే ప్రతి విషయంలో ప్రభు నమ్మండి, విశ్వసించండి. సమస్తమైన గొప్ప కార్యములు ప్రభు నీ ఇంట్లో కూడా చేయబోతాడు. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ యందు నమ్మిక ఉంచాలి. నమ్మిన ఆ 12 ఏళ్ల రక్తస్రావం గల స్త్రీ ఎలాగ విడుదల పొందిందో, ఎలాగ స్వస్థత పొందిందో, మాకు తెలియజేశావు. ఈరోజు ప్రతి విషయంలో ప్రతి బిడ్డలు విశ్వాసం ఉంచున్నట్లు సహాయం అనుగ్రహించమని, ఈరోజు అంతా నీ బిడ్డలకు తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయును గాక. ఆమేన్.